కడప కంటోన్మెంట్ నుండి సమర సన్నాహాలు. ఆంగ్లేయ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాగుతున్న పోరాటాల ప్రకంపనలు పౌరుషాల పోతుగడ్డగా ఖ్యాతిగాంచిన రాయలసీమ ప్రాంతానికి పాకాయి. గతంలో నేక్నామాబాద్గా పిలువబడిన సంపన్న కడప పట్టణంలో ఆంగ్లేయుల మీద తిరుగుబాటు సన్నాహాలు పురుడు పోసుకున్నాయి. కడప జిల్లాలోని చారిత్రాత్మక సిద్ధవటం తాలూకా ఎల్లంపేట గ్రామ నివాసి షేక్ పీర్ షా ఆంగ్లేయుల మీద సమరానికి సిద్ధమయ్యారు. ఒక చిన్న గ్రామం నుండి వచ్చి పుట్టుకతోనే అంధుడైన పీర్ షా ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరుబాటను ఎంచుకోవడమే కాకుండా మొహరం పండగ సందర్భంగా తెల్లవారి పాలన తప్పక అంతరిస్తుందని, ఆంగ్లేయ పాలకుల స్థానంలో మొఘల్ చక్రవర్తుల పాలన తిరిగి ఆరంభమవుతుందని ఆత్మవిశ్వాసంతో ప్రకటించారు. ఈ లక్ష్యాన్ని సాధించేందుకు తన స్వగ్రామం ఎల్లంపేట నుండి 20 మైళ్ళ దూరంలో ఉన్న కడప పట్టణానికి రాకపోకలు సాగిస్తూ కడపలోని ఈస్ట్ ఇండియా కంపెనీ సైనిక స్థావరంలోని స్వదేశీ సిపాయిలతో మంచి స్నేహ సంబంధాలను ఏర్పరచుకొని వారిలో ఆంగ్లేయుల పట్ల వ్యతిరేక భావనలను షేక్ పీర్ షా ప్రోధి చేశారు. ఆ క్రమంలో కడపలోని మరికొందరు పెద్దలు ముఫ్తీ సద్రామీన్, మౌల్వీ సయ్యద్ అబ్దుల్ అజీజ్ హుసైన్ తదితరులను కలుపుకొని 1857 ఆగస్టు 28న ఆంగ్లేయ బలగాల మీద తిరుగుబాటుకు షేక్ పీర్ షా పథకం సిద్ధం చేశారు. ఈ మేరకు సమరయోధులు షేక్ పీర్ షా సాగించిన ప్రయత్నాలలో భాగంగా మహమ్మదీయ న్యాయశాస్త్ర అధికారిగా బాధ్యతలు నిర్వహిస్తున్న మౌల్వీ సయ్యద్ అజీజ్ హుసేన్ ఇంటికి తిరిగి ఆహార పదార్థాలు, డబ్బు సేకరించారు. తుపాకులకు పూసే గ్రీసులో పంది, ఆవు కొవ్వు ఉంటుందన్న విషయాన్ని ఆయన బాగా ప్రచారం చేసి సైనికులను ఆంగ్లేయ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటుకు రెచ్చగొట్టారు. ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యంలో స్వదేశీ యోధులను, ప్రజలను తిరుగుబాటుకు సంసిద్ధులను చేశారు. ఈ పథకం పూర్తిగా అమలులోకి రాకమునిపే ఆయన చర్యలను ఆంగ్లేయ సైనికాధికారులు పసిగట్టారు. ఆగమేఘాల మీద షేక్ పీర్ షా, ఆయన సహచరులు ముఫ్తీ సద్రామీన్, మౌల్వీ సయ్యద్ అబ్దుల్ అజీజ్ హుసైన్ తదితరులను కంపెనీ సైన్యాధికారులు నిర్బంధించారు. చివరకు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటుకు షేక్ పీర్ షా భారీ కుట్రను రూపొందించారని అభియోగాలను నమోదు చేసి ఆంగ్ల ప్రభుత్వం విచారణ ఆరంభించింది. ఈ సంఘటన మీద కడప జిల్లా కమిషనర్ విలియం ఎల్లియట్ విచారణాధికారిగా విచారణ నిర్వహించారు. ఆ విచారణలో షేక్ పీర్ షా ప్రధాన నేరస్తుడిగా ప్రకటిస్తూ ఆయనకు 10 సంవత్సరాల కఠిన కారాగార శిక్షను విధించి కడప జైలు నుండి తమిళనాడు రాష్ట్రంలో మదురై లేక తిరునల్వేలి కారాగారాలకు తరలించాలని జిల్లా కమిషన్ ఇలియట్ ఆజ్ఞలు జారీ చేశారు. ఆ ఆంగ్లేయుల నుండి ఆదేశాల మేరకు షేక్ పీర్ షాను తిరునల్వేలి కారాగారానికి తరలించారు. ఆ కారణంగా ఆంగ్లేయ అధికారులను పరుగులెత్తించిన కడప జిల్లా ఎల్లంపేట గ్రామానికి చెందిన యోధుడు షేక్ పీర్ షా పోరాటం ప్రయత్నం విఫలమైంది. ఒక అంధుడిగా ఉంటూ కూడా దేశ స్వాతంత్రం కోసం తన వంతు, తన శ్రమను, తన ప్రాణానికి ధారం పోసిన ఇలాంటి అమరవీరులు ఇంకా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా నేను మీ ముందుకు తీసుకువస్తాను.